జై శ్రీరామ్. పదండి, ఆడ ఏమైంది? డబుల్ ముందుకు రండి, ఒక లైన్ రండి. పదండి, ఒక లైన్ ఉండండి.
సెల్ ఫోన్ సెల్ ఫోన్ సెల్ ఫోన్ అన్న, సెల్ ఫోన్ లైట్ లైట్ సెల్ ఫోన్ లేండి. ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఫ్యాన్ చేయండి. ఫోన్లు ఉన్నోళ్ళు అన్న ఫోన్లో వేయండి అమ్మా.
Thank you, thank you very much. తర్వాత ఒకటే పిలుపుతో అందరూ ఇంతమంది మన దేశం మీద ఎంత ప్రేమ ఉందంటే ప్రేమ ఉందో మనం తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much. ఇరవై రెండవ తారీఖు నాడు పహల్గామ్లో కొంతమంది ఉగ్రవాదులు మళ్ళా హిందువులని అతి కిరాతంగా కాల్చి చంపడం జరిగింది. దాని కొరకు ఈరోజు మనం నిరసన కార్యక్రమాన్ని గౌడ్స్ కాలనీ సభ్యులందరం కలిసి నిరసన తెలపడం జరుగుతుంది. అక్కడ చనిపోయిన వారి కుటుంబాలకు దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలని, చనిపోయిన వారికి మనము మా ఆత్మ శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీని ఇక్కడ జరపడం జరిగింది. ఈ యొక్క ర్యాలీకి ఇంతమంది పోగైపోయి మన దేశం గురించి వాళ్ళు మాట్లాడుతుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఆ ఉగ్రవాదుల్ని మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆ ఉగ్రవాదుల్ని పట్టుకొని కఠినంగా శిక్షించి మళ్ళీ తదుపరి రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్. మరి దేశ సమగ్రతకు భంగం కలిగించేలా ఆ విధంగా పాకిస్తాన్ కావచ్చు, ఉగ్రవాదులు కావచ్చు, మన హిందువుల ఐక్యతను దెబ్బతీసేగా భారత భారత జాతిని కించపరిచే విధంగా ఆ దాడి చేయడం అనేది ఒక పిరికిపంద చర్యగా భావిస్తూ, మరి ఇక ముందు మన కేంద్ర ప్రభుత్వం మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అసలు ఎటువంటి సంఘటనలు జరగకుండా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని తెలియజేస్తూ, మన భారత జాతిలో హిందూ బిడ్డల్లో ఈ ఐక్యత అనేది ఈ విధంగానే ఉండి కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
లేడీస్
మన భారతదేశంలో తల భాగంలో మ్యాప్లో తల భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్లో మన ఇండియన్సే, మన హిందువులు టూరిజం టూరిస్ట్ కోసం పోయిండ్రు పర్యటనకు. అక్కడ ఉండే ప్రకృతి అందాలు చూడడానికి పోయిండ్రు. వాళ్ళ వాళ్ళ అది చూసుకొని అదనే ఉగ్రవాదులు, పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులు మీరు హిందువులా అని మరీ అడిగి కాల్చడం అతి కిరాతనం, అతి దారుణం. ఈ దారుణాన్ని ఖండిస్తూ మన గౌడ్స్ కాలనీ నుంచి మనం నిరసన ప్రదర్శిస్తున్నాము. ఆ ఆ కుటుంబాలకు ఆత్మశాంతి కలగా, వాళ్ళ ప్రాణాలు అర్పించిన వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని, వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యాన్ని మనం ఎంతో కొంత మన ప్రకటించాలని ప్రకటిస్తున్నా. కానీ ఇంత దారుణంగా వేరే దేశాలు మన దేశం మీద వచ్చి మరీ మతం గురించి అడిగి కాల్చడం అది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు మానవత్వం? మానవత్వం అనేది లేకుండానే పోతుంది. హిందూ మతం అనేది మంట కలిసిపోతుంది. అంటే హిందువులకి పాకిస్తాన్కి పడదా? మన వాళ్ళ వాళ్ళు మన దగ్గర లేరా? మన వాళ్ళు వాళ్ళ దగ్గర లేరా? ఎందుకు ఈ ఈర్ష ఈర్ష అసూయ, ద్వేషం ఇదే తట్టుకోలేక తట్టుకోలేని పరిస్థితిలో ఈ ఉగ్రవాదుగా తయారయ్యి ఇటువంటి దుర్ఘటనలు జరుగుతున్నాయి. దానికి సామాన్య సామాన్య ప్రజలు బలైపోతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఈ న్యాయాన్ని ఇటువంటి కుటుంబాలు బలైపోయే కుటుంబాలకు న్యాయం చేకూర్చాలి. ఈ ఈర్ష, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు అనేటి మానుకుంటే, మనము మన పిల్లలకు నేర్పుకుంటే ఆ తరాలు కూడా పైకి వచ్చిన పెద్ద అయిన తర్వాత ఈర్ష ద్వేషాలన్నీ లేకుంటే ఇలాంటి తయారు కారేమో అని నా యొక్క ఉద్దేశం.
జై శ్రీరామ్.
జై బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, వందే వందే, జై శ్రీరామ్.
మాతా కీ, భారత్ మాతా కీ.
నలవకండి అన్నమాట, నలవద్దట.
ఇప్పుడు వెళ్దాం ఇక గణేష్ వెళ్దాం, ఓకేనా?